విజయవాడ వరదలో ఉన్నవారికి రోజు అన్నం తీసుకువెళ్ళేది ఇక్కడి నుండే. ఎంత అన్నం కావాలంటే అంత అన్నాన్ని ఇక్కడి నుంచి పంపిస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఎంత బాగా చేస్తున్నారని ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు. ప్రతిరోజు లక్షల మందికి అన్నం కూరలు ఇక్కడే వండుతారు. చాలామంది మహిళలు కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు. చూశారు కదా, ఇక్కడ అన్నం కూరలు తీసుకెళ్తున్నారు. చూశారు కండి, అన్నం కూరలు అయితే పార్సల్ చేసి విజయవాడ వెహికల్స్కి అయితే పంపిస్తున్నారు.
ఒక నిమిషం ఆగక్క, మీరు ఇంకా తీయలే.
ఈ వీడియో మీద మీ కామెంట్స్ చెప్పండి.